ఈ నెల పదమూడవ తారీఖున ఆంధ్రప్రదేశ్లో జరిగే అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తోందని, జగనన్న రెండవసారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి కలిసి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినను, ఎల్లో మీడియా పత్రికలు ఎంతో అబద్ధపు ప్రచారం చేసినను, పచ్చముక్కలు ఎన్ని దౌర్జన్యాలు చేసినను మహిళలు అవ్వాతాతలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్నారని, కావున వైఎస్ఆర్ పార్టీకి నూట ఇరవై నుండి నూట యాభై సీట్లు రావడం ఖాయమని, ఇరవై సీట్లకు పైగా పార్లమెంట్ స్థానాలు గెలుచుకోవడం ఖాయమని, జగనన్న చేసిన అభివృద్ధి సంక్షేమమే మళ్లీ ఆయన్ను ముఖ్యమంత్రిగా చేస్తోందని అన్నారు. పల్నాడు జిల్లాలో పోలీసులు తెలుగుదేశం పార్టీ వారు చేస్తున్న అరాచకాలను చూస్తూ వారిపై ఎటువంటి చర్యలు తీసుకోలేదని, ఎలక్షన్ కమిషన్ మీడియాలో పత్రికల్లో వచ్చిన వాస్తవాలను చూసి కూడా ఏమీ చేయలేదని అక్కడి బాధితులు వాపోతున్నారు. వారు వైసీపీకి ఓటు వేసిన వారి ఇండ్లపైకి పోయి దాడులు చేసి విధ్వంసాన్ని సృష్టించి వారు భయపడి గుడిలో దాక్కోవడం కూడా జరిగిందని, ఇటువంటి అరాచకాన్ని గతంలో ఎన్నడూ చూడలేదని, కావున వారిపైన ఎలక్షన్ కమిషనర్ తప్పకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పోవటం, ఇక్కడ రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి రావటం ఖాయమని, కావున వారిపై ఉన్న కేసులను తప్పించుకునే దానికి జగనన్నపై కుట్రలు పన్ని ఏదో విధంగా జగనన్నను ఇబ్బందులు చేసేదానికి చూస్తున్నారని, ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు చేసిన దౌర్జన్యాలను, దోపిడీలను ఎలక్షన్ కమిషనర్ గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది.
అందరికీ నమస్కారం. నిన్న పదమూడవ తారీఖున జరిగినటువంటి శాసనసభ మరియు పార్లమెంటు ఎలక్షన్లో జరిగినటువంటి సంఘటనలు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి అల్లరి మూకలు రెచ్చగొట్టి మరి పల్నాడు జిల్లాలో అయితే చాలా దారుణంగా దానికి పోలీసులు కూడా సహకరించారని చెప్పేసి అని మీడియాలో ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మరి వాళ్లకు అనుకూలమైనటువంటి పోలింగ్ అధికారులు వేసుకొని పురంధేశ్వరి గారు చెప్తే వారి పేర్లే వచ్చాయని చెప్పేసి అని మరి మరి పత్రికల్లో అయితేనేమి మీడియాలో అయితేనే కానీ వస్తూ ఉంది. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకునే దానికి ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. కానీ నిన్న జరిగిన సంఘటన ఎలక్షన్ అయిన తర్వాత కూడా మరి జరిగినటువంటి సంఘటనలు చాలా బాధాకరమైన విషయం. దీనిపైన ఈసీ గారు కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత వారిపై ఉన్నది. మరి అదేవిధంగా మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలైతేనేమి వృద్ధులైతేనేమి గతంలో ఎన్నడూ లేని విధంగా ఎనభై శాతం పైగా ఓట్లు పోలు కావడం జరిగింది. మరి దీన్ని బట్టి చూస్తూ ఉంటే మళ్లీ జగనన్న ప్రభుత్వం ఈ రాష్ట్రంలో రాబోతా ఉంది. రెండోసారి ఆయన ముఖ్యమంత్రి అవుతారు. నూట ఇరవై సీట్ల నుంచి నూట యాభై సీట్ల వరకు కూడా వైఎస్ఆర్సీపీ గెలుచుకోబోతా ఉంది అనేది పక్కా సమాచారం ఉంది. కానీ ఈ ఎల్లో మీడియాలో, ఎల్లో పత్రికల్లో వస్తున్నటువంటి వార్తలు చూస్తే ప్రజలు కొంత నిరాశ కలుగుతుంది. కానీ మేము ఒకటే ధైర్యంగా చెప్తున్నాం, పక్కాగా నూట ఇరవై నుంచి నూట యాభై సీట్లు ఖచ్చితంగా వస్తాయి. జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి కావడం ఖాయం. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారైతేనేమి, మరి చంద్రబాబు గారైతేనేమి, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నామినేషన్ వేస్తుంటే ముందుగానే అక్కడికి పోయి వాళ్ళ ఆయనను దర్శించుకునేదానికి పోయి ఎట్లా ఓడిపోతాం, మళ్లీ మమ్మల్ని జైలు పాలు కాకుండా చూడండి అనే ఉద్దేశంతో పోయినట్లు ఉంది. కానీ లేకుంటే వేరే ఉద్దేశంతో లేదు. గతంలో ఆయన నామినేషన్ వేసేటప్పుడు కూడా ఎప్పుడు పోలే వీళ్ళు. కానీ ఈరోజు పోయినారంటే భయభ్రాంతులతోనే పోయడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, జగనన్న ముఖ్యమంత్రి కావడం ఖాయం. కడప జిల్లాలో పదికి పది సీట్లు వస్తాయి. రాయలసీమకు సంబంధించి అత్యధిక స్థానాలు నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా మన వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోబోతా ఉంది. కాబట్టేసి మళ్లీ సంక్షేమ పథకాలన్నీ కూడా జగనన్న ఏ విధంగా ఇచ్చాడో ఆ విధంగా జరుగుతాయి. మళ్ళీ ఏదన్నా వాళ్ళు చెప్పినటువంటి ఊహల్లో ఏదన్నా వాళ్ళు ఉంటే భవిష్యత్తులో ఎవరు కూడా సంక్షేమ పథకాలు అనేది పెట్టరు. ఎలక్షన్ల రోజు వాళ్ళు డబ్బులు ఇస్తే చాలని చెప్పి చంద్రబాబు నాయుడు గతంలో ఎట్లా అనుకున్నారో ఇప్పుడు కూడా అదే విధంగా అనుకోని ఆయన పగటి కలలు కంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుంది. మరి దానికి సహకరించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, మళ్ళీ అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఓటేసినటువంటి వైఎస్ఆర్సీపీకి ఓటేసినటువంటి మహిళలకు, వృద్ధులకు, అవ్వాతాతలకు, యువకులకు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ నాగార్జున రెడ్డి తెలియజేస్తున్నాను.